హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చంకబట్టలు ఎలా వేసుకోవాలో చూద్దాము. అయితే నేర్చుకునే వాళ్ళు షాప్లో చంకబట్టలు వేయాలి అంటే చాలా కష్టంగా ఉందక్క, మాకు ఒకసారి చూపించండి అని అయితే అన్నారు. చాలా ఈజీగా వేసుకునే విధానం చూద్దాం. ఫస్ట్ బ్లౌజ్ అయితే మొత్తం లైనింగ్ అతకబెట్టేసుకొని చేతులు ఉల్టా తీసేసి పెట్టేసినాను. పెట్టిన తర్వాత తనకు చంకబట్టలు అంటే ఎలా కట్ చేసుకోవాలి, ఎలా వేయాలని అయితే అడిగింది. క్లాత్ని ఏ కొన మిగిలినా సరే మన సంక వైపు పెద్దగా పెట్టుకునేటట్టు, కింది వైపు సన్నగా వచ్చే విధంగా మన క్లాత్ అయితే రెడీ చేసి పెట్టుకొని దాన్ని పైన కుట్టేసుకుంటూ రావాలి. చాలా ఈజీ అండి. ఇంకా మన కరెక్ట్ బేస్ అక్కడ వరకు వస్తే సరిపోతుంది. కింది వరకు కుట్టేసుకున్న ఓకే, దాన్ని మళ్ళీ అనుగుడు కుట్టేసుకోవాలి. అనుగుడు కుట్టేయడం వల్ల మన ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. ఇలా కుట్టడం వల్ల మనకు చంకబట్ట వేసినమా అనే విధంగా కనబడుతుంది. అంటే వేయలేరు కావచ్చు, వేసినా ఇంత నీట్గా రాదు అని.